ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, జాతీయ స్థాయిలో కూడా విద్యుత్ కొనుగోలు వ్యవహారాలపైన కొనసాగుతున్నటువంటి బూటు కాంట్రాక్ట్స్ పైన కొన్ని రాష్ట్రాలలో వివాదం కొనసాగుతుంది. అదే తరహాలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా కొనసాగుతున్నటువంటి వివాదానికి కేంద్రం ఎంతవరకు ఇన్వాల్వ్మెంట్ అయ్యే అవకాశం ఉంది? కేంద్ర పరిధిలోకి వివాదం వస్తుందా రాదా?
అంటే ఒక రాష్ట్రం ఇంకో రాష్ట్రం మధ్యలో ఒప్పందాలు కేంద్రం జోక్యం చేసుకునే అవకాశం చాలా తక్కువ ఉంటది. ఎందుకంటే దీంట్లో కేంద్రము పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కేంద్రం ఎప్పుడు వస్తుందంటే కేంద్ర నియమావళికి లోబడకుండా, ఒకవేళ కేంద్ర నియమావళికి లోబడకుండా విద్యుత్ కొనుగోలు జరిగితే కేంద్రం ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంత కేంద్రము మార్గదర్శకాలు రూపొందించింది. ఎందుకంటే విద్యుత్ అనేది ఒక రాష్ట్ర పరిధిలోకి సంబంధించిన అంశం. అంటే ఆ రాష్ట్ర పరిధిలోకి సంబంధించిన అంశాన్ని కేంద్రం పూర్తి స్థాయిలో జోక్యం చేసుకునే అవకాశం తక్కువ కాబట్టి ఆ ఏ అంశమైనా కేంద్రం ఇచ్చిన మార్గదర్శకాలకు విరుద్ధంగా కనుక ఆ కొనుగోలు జరిగి ఉంటే ఖచ్చితంగా వాటి మీద కేంద్రము వాళ్ళ దర్యాప్తు సంస్థలు ఉంటాయి. ఆ దర్యాప్తు సంస్థల్లో ఏమైనా అక్రమాలు జరిగితే cbi ఎంక్వైరీగా వాటికి ఆదేశించే అధికారం ఉంటుంది. సో కాబట్టి ఇవాళ దర్యాప్తు సంస్థలు ప్రభుత్వాలు ఆల్రెడీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కేంద్రము అనే రాష్ట్రమైనా సరే దర్యాప్తు సంస్థలు ఉన్నా కూడా ఎంక్వైరీ కమిషన్లు వేయడం, ఈ ఎంక్వైరీ కమిషన్లతో పెద్దగా ఉరుగుతుందని అయితే నేను అనుకోను. ఇప్పుడు ఎంక్వైరీ కమిషన్ వేసినా సరే తిరిగి మళ్ళీ ఆ దాన్ని దర్యాప్తు సంస్థలకు అప్పగించాల్సిందే, లేదంటే ఆ ఎంక్వైరీ కమిషన్ కోర్టుకు అప్పగించాల్సిందే రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇవాళ ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 70 దాకా కమిషన్లు ఏర్పాటైనాయి. ఏ ఒక్క కమిషన్ ద్వారా ఇవాళ చర్యలు జరిగినట్టుగా మనకు కనపడడం లేదు. ఇవాళ కమిషన్ల పేరుతో కాలయాపన చేయడం తప్ప అంత పెద్దగా ఏదో జరుగుతానైతే నేను అనుకోను. నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దర్యాప్తు సంస్థలు ఓ సిట్ ఏర్పాటు చేయాలి. సిట్ ఏర్పాటు చేసేసి ఆ దర్యాప్తు సంస్థ మొత్తం కంప్లీట్గా ఎంక్వైరీ చేసి దాని మీద ఏదైనా విచారణ చేపట్టి తగు చర్యలు జరిగే విధంగా రేపు న్యాయపరంగా మళ్ళీ ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. అంతేగాని ఈ రిటైర్డ్ జడ్జిలతో వేసిన కమిషన్లతోని ఇంతవరకు దేశంలో పెద్ద ఎత్తున చర్యలు జరిగినట్టుగా నేను ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చూడలేదు పెద్దగా. కాబట్టి ఈ కాలయాపన చర్యలు తప్ప మళ్ళా ఇంకోటి ఏంటంటే అధికారులని ఏ అవినీతి చేసిన అధికారులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ సంఖలో పెట్టుకున్న revanth reddy గారు మరి కేవలము ఆయన ఒక్కడే తప్పు చేసినట్టుగా, ముఖ్యమంత్రి ఒక్కడే తప్పు చేసినట్టుగా, ఆ మంత్రివర్గంలో తప్పు లేనట్టుగా ఆయన ఒక్కనే టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా నిర్ణయం మంత్రివర్గము ఆమోదంతో జరుగుతుంది. ఒక తప్పు ముఖ్యమంత్రి చేసినట్టే మంత్రివర్గాన్ని అందరిది తప్పు అవుతుంది, ఆ అందరూ కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. అంతేకాకుండా అధికారులు ముఖ్యంగా బాధ్యత వహించాలి, ఎందుకంటే అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టేది అధికారులే. సో కాబట్టి కేవలం kcr గారిని ఒక్కరినే టార్గెట్ చేయడము అనేది అది ఒక వెంజీనియస్ కింద వస్తుంది. Supreme court ఇట్లాంటి కేసులని ఎంటర్టైన్ చేయదు. ఈవెన్ high court ఒకవేళ ఆ విచారణ చేపడితే తప్పేముంది అని అనొచ్చు కాక, కానీ అది విచారణ చేపట్టే విధానం బట్టి ఉంటది. విచారణ కేవలము వ్యతిరేకత మీద జరుగుతున్నదా, వాస్తవాల మీద జరుగుతుందా? అంటే kcr గారిని టార్గెట్ చేసి జైలు వేయాలి, revanth reddy గారు ఓటుకు నోటు కేసులో జైల్లో పోయింది కాబట్టి ఈయనను కూడా వేయాలి, ఏదో ఒక రకంగా ఇరికి చేయాలని ప్రతీకార చర్య ఉందా? నిజంగానే దాంట్లో అవినీతి జరిగిందా? జరిగితే ఏ రకంగా జరిగింది, ఎంత మేరకు జరిగింది, అదే దానికి ఎవరెవరు బాధ్యులు, అందరిని విచారణ వచ్చిందా? ఆ విచారణలో కేవలం kcr గారు ఒక్కరే తప్పు చేసిండ్రా, లేదంటే మొత్తం క్యాబినెట్ అంతా తప్పు చేసిందా, లేదంటే అధికారులు కూడా దాంట్లో ఉన్నారా? ఇవన్నీ తేలాలి. ఇవన్నీ తేలితే తప్ప ఆయన నేరస్తుడు కాడు. అంతేగాని కేవలము ఆరోపణలు చేసినంత మాత్రాన నేరస్తుడు అయితే నేను అనుకోను. నిందితుడు మాత్రమే అవుతాడు. ఒకవేళ ఆరోపణలు కూడా అది కూడా కేసులు ఫైల్ అయితే విచారణ చేపట్టడం దానికి నిందితుల కిందకి రాదు. విచారణ అనేది రిటైర్డ్ జడ్జి తెచ్చా అది ఒక కేవలం వాళ్ళ ఆరోపణ మాత్రమే. ఆరోపణ వాస్తవం అయితే నిందితుడు అవుతాడు. ఆరోపణలు ఎప్పుడు వాస్తవం అవుతాయి? ఎప్పుడు నేర ఆరోపణ రుజువు అయినప్పుడు నిందితులు అవుతారు, శిక్షలు పడతాయి. అంతేగాని కేవలము నీకు అనుమానాలు లేదా నీకు జరిగిన దాని మీద శ్వేతపత్రంతో సరే అవకతవకలు ఏమైనా జరిగితే ఆ శ్వేతపత్రాలలో ఇక అగ్రిమెంట్లలో లోపాలు జరిగితే కూడా దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. ఆ దర్యాప్తు సంస్థలు ఇచ్చిన నివేదికలు ఉంటాయి. ఆ నివేదికల ఆధారంగా ఇలా కాగ్ రిపోర్ట్స్ ఉంటాయి. కాగ్ రిపోర్ట్ కూడా ఏం చెప్పింది, ఎంత మేరకు కాగ్ రిపోర్ట్ లో తర్వాత వీళ్ళ అగ్రిమెంట్ మధ్యలో ఈ జరిగిన ఒప్పందాలలో ఎంత తేడా వస్తున్నది, గత ఫస్ట్ మొదటి ఒప్పందం ఏముంది వీళ్ళకు, ఆ ప్రభుత్వ ఒప్పందంలో భాగంగా జరిగింది ఏంటిది, ఇవన్నీ కూడా రేపు ఈ విచారణలో అన్ని కూడా వస్తాయి ముందుకు. సో వచ్చిన తర్వాత అవి తేలుస్తుంది.
Yes
అప్పుడు ఈయన నిందితుడా కాదా అని తేలుతుంది. అంతేగాని ఇప్పుడు ఏదో పూర్తిగా ఆయన నిందితుడు అనే విధంగా ఆ మీడియా లీకులు ఇవ్వడము, ఆ మీడియాలో అట్లా ఆ కమిషన్ ఎంక్వైరీ కమిషన్ వేసిన రిటైర్డ్ జడ్జి గారు కూడా ఆ రకంగా పబ్లిక్ ఒపీనియన్ క్రియేట్ అయ్యే విధంగా మాట్లాడము, ఇట్లాంటివన్నీ కూడా సరైన విధానం కాదు. ఎందుకంటే ఏదైనా రహస్య విచారణ ఎప్పుడు కూడా రహస్య విచారణగానే ఉండాలా, బహిరంగంగా ఎక్కడ కూడా జరగడానికి లేదు.
yes professor Gali Vinod Kumar గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
బహిరంగంగా అసలు మీడియాకు వచ్చే అధికారమే లేదు ఎంక్వైరీ ఆఫీసర్కి. కాబట్టి ఇవాళ కొన్ని అవి జరిగినాయి కాబట్టి ఆయన ఇక్కడ నేను పోను అని చెప్పేసి ఒక 14 పేజీల ఉత్తరం రాశాడు. ఆ 14 పేజీల ఉత్తరంలో కూడా ఆయన ఎందుకు పోతలేడు ఆయన దగ్గరికి అనేది కూడా రాశాడు. కాబట్టి ఇలా హైకోర్టులో ఆయన అప్పీల్ చేసుకున్నాడు. హైకోర్టులో పూర్తి స్థాయిలో అంటే ఎంక్వైరీ చేస్తే తప్పేముందని హైకోర్టు అన్నది, తప్పులేదు. హైకోర్టు ఉంటే తప్పేముంది, విచారణ చేస్తే తప్పేముంది అనే విషయాన్ని ఆ తప్పులు పూర్తి స్థాయిలో ఇలా అది ప్రతీకార చర్యగా ఉందా లేదంటే వాస్తవాలు ఉన్నాయా అనే అంశాలను భవిష్యత్తులో తేలుస్తాయి, కోర్టులు తెలుస్తాయి.